Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడి పోటీలు అండి. మొత్తం ఐదు రోజుల పోటీల్ని పోటీలు జరుగుతున్నాయి ఇక్కడ. డిసెంబర్ పదహారవ తేదీ సీనియర్స్ విభాగం, అలాగే డిసెంబర్ పదిహేడవ తేదీ జూనియర్స్ విభాగం, డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ న్యూ కేటగిరీ విభాగం, డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ ఆరుపళ్ళ విభాగం, డిసెంబర్ ఇరవై తేదీ నాలుగు విభాగం పోటీలు అండి. మొత్తం ఐదు రోజులు ఐదు విభాగాల పోటీలు. కోర్టు పొడవు వచ్చేసి రెండు వందల అడుగులండి. కోర్టు పొడవు రెండు వందల అడుగులు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అన్ని బండలు చూపిస్తానన్ని. రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికండి బండ ఇది. డిసెంబర్ పదహారవ తేదీ రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి బండ ఇది. ఈ బండ వెయిట్ వచ్చేసి ఇరవై రెండు క్వింటాలండి ఇది. డిసెంబర్ పదిహేడవ తేదీ నిర్వహించే జూనియర్స్ విభాగానికి బండ అండి ఇది. ఈ బండ వెయిట్ వచ్చేసి పద్దెనిమిది క్వింటాలు.
జూనియర్స్ విభాగానికి బండ అండి ఇది. పద్దెనిమిది క్వింటాలు ఉంది బండ వెయిట్ వచ్చేసి. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి బండ అండి ఇది. ఈ బండ వెయిట్ వచ్చేసి పద్నాలుగు క్వింటాలు. న్యూ కేటగిరీ విభాగానికి బండ ఇది. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ నిర్వహించే ఆరుపళ్ళ విభాగానికి బండ అండి ఇది. బండ వెయిట్ వచ్చేసి పన్నెండు క్వింటాలు. ఆరుపళ్ళ విభాగానికి బండ ఇది. ఆరుపళ్ళ విభాగానికి బండ అండి ఇది. బండ వెయిట్ వచ్చేసి పన్నెండు క్వింటాలు ఇది. డిసెంబర్ ఇరవై తేదీ నిర్వహించే నాలుగు పళ్ళ విభాగానికి బండ అండి ఇది.